Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హాట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం తొంభై తొమ్మిది. ఇరువురి మనసుల్లో పేరుకొని పోయిన బాధంతా సన్నగా కరగడం మొదలుపెట్టింది. మౌనంగా ఇరు హృదయాలు మాట్లాడుకుంటుంటే సేదతీరే పనిలో ఉన్నారు. భార్యాభర్తల బంధం కాలంతో పాటు మరింత గట్టిపడుతుంది. వయసుతో పాటు వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ మరింత పెనవేసుకుంటుంది అచ్చం వీళ్ళలాగా. ఎర్లీ మార్నింగ్ కాలింగ్ బెల్ మోగుతుంటే కళ్ళు నలుపుకుంటూ వచ్చి తలుపు తీసింది ఉర్వి. నిద్రాభారంతో మూతలు పడుతున్న కనురెప్పలను పైకెత్తి ఎవరా అని చూసింది. అంతే, ఆమె నిద్ర ఒక్కసారిగా ఎగిరిపోయింది. వదినా అంటూ ఆనందంతో గట్టిగా అరిచింది. యా మేము అంటూ మిహిరా భుజాలు కదిలించి చిన్నగా నవ్వింది. ఏంటి సడన్ సర్ప్రైజ్ ఆశ్చర్యంతో అన్న ఆమె గుమ్మానికి అడ్డుగా నిలబడి ఉన్నది కాస్త పక్కకు తప్పుకుంది. సర్ప్రైజ్ మీకు మాత్రమే, మా మమ్మీకి కాదు అంటూ తన భర్త, బిడ్డతో పాటు లోపలికి వచ్చింది ఆమె. అవునా అనుకున్న ఉర్వి అన్నయ్యా బాగున్నారా అంటూ మోహిత్ని పలకరించింది. అతడు చిరునవ్వుతో తల ఆడించాడు. ఉర్వి గట్టిగా మాట్లాడడంతో ఎవరో వచ్చినట్టున్నారు అనుకుంటూ మేఘ్ లేచి వచ్చాడు. హాల్లో కనిపించిన తన అక్కా బావని చూసి ఆనందాశ్చర్యాలకు లోనయ్యాడు. ఇదేనా రావడం అంటూ వాళ్ళని పలకరించి మోహిత్కి షేక్ హ్యాండ్ ఇచ్చి మిహిరాను సైడ్ హగ్ చేసుకున్నాడు. క్యూట్గా ఉన్న లిప్సికను ఎత్తుకొని ముద్దు చేసింది ఉర్వి. ఆ పాప బుగ్గమీద ముద్దు పెట్టింది. ఓ my sweet baby అంటూ ఆమె చేతిలో నుండి తీసుకున్నాడు మేఘ్. వీళ్ళ కోలాహలానికి పడకగదిలో పడుకొని ఉన్న అనామిక, శరత్చంద్రకి మెలకువ వచ్చింది. ఎవరు వచ్చారు? డౌటుగా అనామికను చూశాడు శరత్చంద్ర. యూఎస్ నుండి అమ్మాయి అల్లుడుగారు వచ్చినట్టున్నారు అంటూ అతనితో పాటు హాల్కి వచ్చింది. ఇక చూడలేను అనుకున్న తండ్రిని చూడగానే భావోద్వేగానికి లోనైంది మిహిరా. డాడ్ అంటూ అతన్ని హగ్ చేసుకుని చిన్నపిల్లలా బావురుమంది. మామయ్యా మిమ్మల్ని ఇలా చూడ్డం చాలా సంతోషంగా ఉంది అన్న మోహిత్ అతని కాళ్లకు దండం పెట్టాడు. శరత్చంద్ర అతన్ని లేవదీసి హృదయానికి హత్తుకున్నాడు. మిమ్మల్నందర్నీ మళ్ళీ ఇలా చూసే భాగ్యం ఆ దేవుడు నాకు కల్పించినందుకు చాలా ఆనందంగా ఉంది ఎమోషనల్ అయ్యాడు శరత్చంద్ర. పలకరింపులు, కుశల ప్రశ్నలు అయ్యాక నిన్నే వస్తామన్నారు? మిహిరాను అడిగింది అనామిక. లింక్ ఫ్లైట్ లేటయింది మామ్. అందుకే నిన్న రావలసిన వాళ్ళం ఇదిగో ఇప్పుడు వచ్చాం అలసటతో ఉన్న మిహిరా అంది. మీరు వస్తున్నట్టు ముందుగా చెప్పనేలేదు. ఎయిర్ పోర్టుకు వచ్చి రిసీవ్ చేసుకునేవాణ్ణి కదా కినుకగా అన్నాడు మేఘ్.
మీరు శౌర్య పెళ్ళితో బిజీగా వుంటారు కదా డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదు. అయినా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి గోపాల్ వచ్చాడు కదా అత్తయ్య పంపించారు అని మోహిత్ చెప్తూ వుండగానే గోపాల్ వాళ్ళ లగేజీ తీసుకుని లోపలికి వచ్చాడు. ఎక్కడ పెట్టాలి? అన్నట్టు అనామికను చూశాడు. పెళ్ళికి ముందు దానికి సపరేట్గా గది వుంది. ఆ గదిలో పెట్టు అనడంతో గోపాల్ తల ఆడించి వెళ్ళాడు. ప్రయాణ బడలికతో వున్నారు. కాసేపు రెస్ట్ తీసుకోండి. బ్రేక్ ఫాస్ట్ టైంలో మాట్లాడుకుందాం అనామిక అనడంతో తల ఆడించి మిహిరా, మోహిత్ వెళ్ళగా లిప్సికను ఉర్వి ఎత్తుకుని తన గదికి వచ్చింది. పాప ఫ్లైట్లో నిద్రపోయిందేమో యాక్టివ్ గా వుంది. పాపతో ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న ఉర్విని చూసి నీకు పిల్లలంటే ఇష్టమా? అన్నాడు మేఘ్. అవును అన్న ఆమె మీకిష్టం లేదా? తెలియదు పెదవి విరుపుతో అన్న అతడు అటువైపు నేనెప్పుడూ ఆలోచించలేదు. కానీ ఈ లిప్సీని చూస్తుంటే నాకూ పిల్లలు కావాలి అనిపిస్తోంది. అది కూడా నీలా క్యూట్ గా వుండే బేబీ. నెక్స్ట్ మనం అదే ప్లాన్లో వుందాం సరేనా? ఆమెను చూసి చిలిపిగా కన్ను కొట్టాడు. ఆమె చేతిలో వున్న పాపనెత్తుకుని అతడు కూడా ముద్దు ముద్దుగా మాట్లాడడం మొదలుపెట్టాడు. వాళ్ళిద్దరినీ చూసి ఈయన అన్నది నిజమే మేమూ ఒక పాపని కనెయ్యాలి అనుకుంది ఉర్వి. కాసేపటికి అనామిక వచ్చి ఆడుకుంది చాలు ఇక మీరు ఫ్రెష్ అప్ అవ్వండి అని పాపను తీసుకెళ్ళింది. శరత్ చంద్ర మొదటిసారిగా తన మనవరాల్ని చూసి మురిసిపోయాడు. అనూ! నువ్వు గమనించావా? పాపలో నీ పోలికలున్నాయ్ అన్నాడు. ఇదే మాట పాప పుట్టినప్పుడు మీ అల్లుడుగారు కూడా అన్నారు ఆమె ముసిముసిగా నవ్వింది. అవును మిహిరాకి అన్నీ నా పోలికలే కదా! మరి పాపకేంటి నీ పోలికలు వచ్చాయ్? డౌటుగా ఆమెను చూశాడు. నా కూతురికి నా పోలికలు వచ్చాయా ఏంటి? దాని కూతురికి దాని పోలికలు రావడానికి? మీ అనుమానం ఏడ్చినట్టే వుంది భర్తమీద రుసరుసలాడింది ఆమె. హుం అన్న అతడు ఎంతైనా నువ్వు గడుసుదానివి. పాపకు నీ పోలికలు వచ్చినా ఫరవాలేదు కానీ నీ బుద్ధులు రాకుంటే చాలు ఆమెను కావాలని ఉడికించాడు. ఆమె అతన్ని గుర్రుగా చూసి నా గడుసుతనానికి ఫిదా అయ్యే కదా నేను కావాలని పెళ్ళి చేసుకున్నారు. ఆ విషయం మర్చిపోతే ఎలా? మూతి మూడు వంకర్లు తిప్పేసింది. అబ్బా ఇలా నీతో గొడవపడి ఎన్నాళ్ళయింది? అతడు చిలిపిగా నవ్వాడు. బాగుంది సంబరం ముసలివాడికి దసరా పండగ అన్నట్టు అన్న ఆమె త్వరగా రెడీ అయి టిఫిన్ చేయడానికి రండి అని పాపని స్నానం చేయించడానికి తీసుకెళ్ళింది అనామిక. అందరూ ఫ్రెష్ అప్ అయి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. చాలా రోజుల తర్వాత కలవడంతో అందరూ కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ తింటూ వున్నారు. బావా ఇక్కడ ఎన్ని రోజులు వుంటారు? అడిగాడు మేఘ్. ఎక్కువ రోజులు లీవ్ దొరకలేదు. అటూ ఇటూగా ఒక నెల రోజులు వుంటాం అన్నాడు మోహిత్.
అంతేనా? ముఖం చిన్నబుచ్చుకుంది ఉర్వి. వాళ్ళు వెళితే పాప వెళ్తుంది కదా అనుకుని మనసులో బాధపడింది. అది కొద్ది సమయంలోనే పాప మీద ఎఫెక్షన్ పెంచుకుంది ఆమె. శౌర్య రిసెప్షన్ సాయంకాలం ఉండడంతో వాటికి కావలసిన ఏర్పాట్లు చూడ్డానికని ఉర్విని తీసుకుని మేఘ్ వెళ్ళాడు. సాయంకాలం వరకు రెస్ట్ తీసుకున్న వీళ్ళు చిన్నగా రెడీ అయి రిసెప్షన్ జరుగుతున్న హోటల్కి వచ్చారు. స్టేజి మీద నిలబడి ఉన్న కొత్త దంపతులకు కంగ్రాచ్యులేషన్స్ చెప్పి గిఫ్టులివ్వడానికి వచ్చిన మిహిరాను చూసి ఎప్పుడనగా రమ్మంటే ఎప్పుడు వచ్చావ్? అలుకగా అన్నాడు శౌర్య. సారీ శౌర్య! మేము పెళ్ళి సమయానికి రావాలని బయల్దేరాం. కానీ లింక్ ఫ్లైట్ డిలే అయింది నొచ్చుకుంది మిహిరా. పోనీలే రిసెప్షన్ కైనా వచ్చావ్ సంతోషం అన్నాడు శౌర్య. కదా! మరెందుకురా నా సిస్టర్ని దెప్పుతున్నావ్? అతని పక్కనే ఉన్న మేఘ్ శౌర్యని కొరకొరా చూశాడు. ఓ నువ్విక్కడ తగలడ్డావా? లేవని నోరు జారాను పళ్ళికిలించాడు శౌర్య. మా దగ్గరైతే ఫరవాలేదు. మైత్రి దగ్గర మాత్రం నోరు జారకు. అది ఎంత అదుపులో పెట్టుకుంటే నీ లైఫ్ అంత హ్యాపీగా ఉంటుంది. మీ కాపురం సవ్యంగా సాగుతుంది సలహా ఇచ్చాడు మోహిత్. బావగారూ! మీరు అనుభవజ్ఞులు కదా! ఏది చెప్పినా కరెక్ట్గా చెప్తారు. మేం పాటించడం మంచిది ఉర్విని చూసి అన్నాడు మేఘ్. ఈ ఆడవాళ్ళు ముగ్గురూ తమ మొగుళ్ళని గుర్రుగా చూశారు. వాళ్ళు ముసిముసిగా నవ్వుకున్నారు. రిసెప్షన్ ముగిసి భోజనాలై ఇంటికి వచ్చేసరికి బాగా చీకటి పడింది. అలసిపోయి ఉండడంతో ఎవరి గదుల్లో వారు వెళ్ళి పడుకున్నారు. ఆ తర్వాత రెండు రోజులకి శౌర్య మైత్రిని తీసుకుని హనీమూన్కి వెళ్ళాడు. కేతన్, రమ్య శరత్ చంద్రను పలకరించడానికి అనామిక ఇంటికి వచ్చారు. అప్పుడు మిహిరా, మోహిత్ కూడా ఇంట్లోనే ఉన్నారు. అందరూ హాల్లోనే కూర్చుని కాసేపు మాట్లాడుకున్నారు. సంపంగి సర్వ్ చేసిన ఫలహారం తినేసి కాఫీ తాగారు. కేశవ్ ఇలా రా నీతో మాట్లాడాలి అన్న శరత్ చంద్ర తన ప్రైవేట్ రూమ్కి తీసుకుని వచ్చాడు. ఇన్నాళ్ళ తర్వాత నువ్వు క్షేమంగా తిరిగి రావడం, నీతో ఇలా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు కేశవ్. నేను నా ఫ్యామిలీ ఇలా ఉన్నామంటే దానికి కారణం నువ్వు, నీ సహాయ సహకారాలు లేనిదే ఇలా నేను నా ఫ్యామిలీని కలిసేవాడిని కాదు ఎమోషనల్ అయ్యాడు శరత్ చంద్ర. ఇందులో నేను పెద్దగా చేసిందేమీ లేదు. నువ్వు బ్రతికున్న విషయం తెలిసిన వెంటనే నాకు చేతనైన సహాయం చేశాను. నిజానికి నేను అప్పుడే నిన్ను నా ఇంటికి తెచ్చేసుకోవాలి అనుకున్నాను. శత్రువులకు నువ్వు బ్రతికున్న విషయం తెలియకూడదు అనడంతో ఆ పని చెయ్యలేదు. నువ్వు నా చేత ఒట్టు పెట్టించుకోవడంతో నువ్వు జీవించి ఉన్నట్టు అనామికకు కూడా చెప్పలేదు. తను బాధపడడం చూసి ఎన్నోసార్లు చెప్పాలి అనిపించ అనుకున్నాను. కానీ బలవంతం మీద చివరి క్షణంలో మానుకున్నాను గతం గుర్తుకురాగా అన్నాడు.
నువ్వు చేసిన సహాయాన్ని తక్కువ చేసుకోకు my friend. నేను లేని సమయంలో మేఘ్ ప్రొటెక్షన్ బాధ్యతను నువ్వు తీసుకున్నావ్. ఎప్పటికప్పుడు నీ అనుచరులను వాడి చుట్టూ ఉంచావ్. వాడికి ఏ హానీ కలగకుండా జాగ్రత్తగా చూసుకున్నావ్. ఇది చాలదూ నువ్వేంటో తెలుసుకోవడానికి అన్నాడు శరత్చంద్ర. కానీ ఏం లాభం? మేఘ్ శత్రువుల చెరలో చిక్కనే చిక్కాడు. వాడి పన్నాగానికి బలయ్యాడు. కాకపోతే ఇందులో జరిగింది మంచేంటంటే మా శౌర్య మాట విన్న మేఘ్ చాకచక్యంతో ఉర్విని పెళ్ళి చేసుకున్నాడు. శత్రువుల ప్లాన్ తిప్పికొట్టాడు. అనగానే. అంతా మన మంచికే అంటారు కదా! అలా శత్రువులు కీడు తలపెట్టినప్పటికీ ఒక మంచి అమ్మాయి మా ఇంటికి కోడలైంది. ఉర్వి అన్ని విధాలా మేఘ్కి తగిన భార్య అన్నాడు శరత్చంద్ర. హమ్ అని తల పంకించిన కేతన్. ఇంతకీ మీ శత్రువుల కేస్ని ఎవరు టేకప్ చేశారు? అనుమానంతో అడిగాడు. మేఘ్కి తెలుసు. నేను అడగలేదు వాడిని ఆలోచనగా అన్నాడు శరత్చంద్ర. నాకు తెలిసి శౌర్యనే టేకప్ చేసి వుంటాడు అన్నాడు కేతన్. ఇంకాస్సేపు మాట్లాడుకున్న వాళ్ళు హాల్కి వచ్చారు. ఏంటండీ? ఏమండీ ఇక వెళ్దామా? అంది రమ్య. అతడు తల ఆడించి వాళ్ళ దగ్గర సెలవు పుచ్చుకున్నాడు. మిహిరా, మోహిత్ ఉండడంతో సాయంకాలం ఆఫీసునుంచి రాగానే సినిమాలు, షికార్లు, షాపింగ్ మాల్లు, పార్కులు అంటూ మేఘ్, ఉర్విలు వాళ్ళతోపాటు తిరుగుతూ ఎంజాయ్ చేశారు. అనామిక, శరత్చంద్రలు తమ మనవరాలతో ఆడుకుంటూ కాలం గడిపేస్తున్నారు. అలా నెలరోజులు ఇట్టే గడిచిపోయాయి. తీసుకున్న సెలవులు అయిపోవడంతో పాపని తీసుకుని మిహిరా, మోహిత్ లు యు ఎస్ వెళ్ళారు. ఇంతలో పోలీస్ కస్టడీలో ఉన్న శ్రీకర్ ఇంకా అతని అనుచరుల హియరింగ్ వచ్చింది. కేతన్ ఊహించినట్టుగానే వీళ్ళ కేస్ని శౌర్య టేకప్ చేశాడు. సాక్ష్యాలన్నీ బలంగా చూపించి వాళ్ళకు కఠినశిక్ష పడేలా చేశాడు శౌర్య. మామయ్యా! నీకు శిక్ష పడి నువ్వు బ్రతికిపోయావ్. లేదంటే నా చేతిలో నీ ప్రాణాలు పోయేవి పోలీసులు అతన్ని జైలుకి తీసుకెళ్తుంటే అతన్ని చూసి కోపంతో రగిలిపోయాడు మేఘ్. తమ్ముడివై ఉండి ఎందుకురా ఇంత పనిచేశావ్? అతని చొక్కా పట్టుకుని నిలదీసింది అనామిక. పశ్చాత్తాపంతో నలిగిపోతున్న శ్రీకర్ సారీ అక్కా! నన్ను క్షమించు. నీ మంచితనాన్ని మరిచిపోయి మన మధ్య ఉన్న అనుబంధాన్ని పక్కనపెట్టి దుర్బుద్ధితో నీ ఆస్తికోసం కక్కుర్తి పడ్డాను. అందుకు నాకు తగిన శాస్తి జరిగింది. ఇక ఇప్పుడు నేను జీవితాంతం జైల్లోనే గడపాలి బాధతో ఆమె ముందు తలదించుకున్నాడు. నీకు నేనేం తక్కువ చేశానని నువ్విలా చేశావ్? నీ చేతులతో మీ అక్క పసుపు కుంకుమలు చెరపాలని చూశావ్ బాధతో వాపోయిన శరత్చంద్ర. బావా! నాకిది కావాలి అని అడిగితే ఏదైనా ఇచ్చేవాడిని కదా! ఇలా వెన్నుపోటు ఎందుకు పొడిచావ్?
ఏది ఏమైనా నువ్వు తప్పు చేశావ్. మీ అక్క ముఖం చూసి అయినా ఇలా చేసి వుండకూడదు శ్రీకర్ ఆవేశపడ్డాడు. రెండు చేతులు జోడించి దణ్ణం పెట్టి సారీ బావా అన్నాడు. అంతకు మించి అతనికి మాటలు కరువయ్యాయి. కథ కొనసాగుతుంది. సారీ కేతన్ అని ఉండాల్సిన చోటల్లా కేశవ్ అని అచ్చు తప్పు పడింది. సారీ. హాయ్ వ్యూవర్స్ మీరు అసలు కామెంట్ పెట్టడం లేదు దయచేసి ఎంకరేజింగ్గా కామెంట్ పెట్టండి. ఇక నేను నెక్స్ట్ ఇవ్వబోయే స్టోరీ ప్రోమో ఇది. చంద్రుని మించిన అందం అతనిది. పగడపు పెదవులపై సన్నని చిరునవ్వు అతనిది. ఇక ఆమె మనసు కోమలి. అందులోనూ సున్నిత మనస్కురాలు. లేత యవ్వనపు మగువ. అలాంటి ఆమె విషయంలో అతడెప్పుడూ గ్రీష్మం. ఆమెపై విసిరే అతని చూపు అగ్నిగోళం. తన మాటే నెగ్గాలనే పంతం. తన జీవితం తనకు నచ్చినట్టుగా ఉండాలనే నైజం. ఎవరికీ దేనికీ లొంగని మనస్తత్వం. వెరసి అతడు ఆమెకొక అరోగేట్ హస్బెండ్. ఇది మనసుకు హత్తుకునే భార్యాభర్తల ప్రేమ కథ. మీ ముందుకు వస్తుంది.